Hello friends, welcome to my channel. Today's recipe ఎర్ర బచ్చల కూరతో చట్నీ అండి. ఇది రోజువారీ పచ్చడి, ఇది చాలా బాగుంటుంది. ఒకసారి చేద్దాం, చేసుకొని చూద్దాం ఇది ఎలా ఉంటుందో, దీని ప్రొసీజర్ ఏంటో చూద్దామా. హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎర్ర బచ్చల కూరతో పచ్చడి పప్పు కానీ చేద్దాం అనుకుంటున్నాను అండి. చూడండి, మా పాదు పాదు నుండి ఆకు కోస్తున్నా నేను. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. చూసారా ఎంతంత ఆకు వచ్చిందో, హెల్దీగా పెరిగిందండి ఆకు. పై వరకు వెళ్ళిపోయింది, అందినంత వరకు కోద్దాం. సరిపోతుందిలేండి, చాలా వచ్చింది. దీంతో మనం ఆకుకూర పప్పు కానీ లేకపోతే పచ్చడి కానీ చేద్దామండి. నుండి బచ్చల కూర కోసే కదా, అంతా శుభ్రంగా మా గార్డెన్లోనే ట్యాప్ ఉన్నది, ట్యాప్ కింద శుభ్రం కడిగేసి జాలి బుట్టలో వేసి ఆరబెడదామండి. నేను ఈరోజు బచ్చల కూర పచ్చడి చేస్తానండి. ఎర్ర బచ్చల కూర ఇది, దీంతో పచ్చడి చేద్దాము. కొంచెం నీళ్ళన్నీ వాడిపోచేద్దాం. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎర్ర బచ్చల కూర అండి, దీంతో మనం పచ్చడి చేద్దాము. నేను ముందుగా గార్డెన్ నుండి నేను కొంచెం బచ్చల కూర తీసుకొని వచ్చాను, దీంతో పచ్చడి చేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి.
ఒక మీడియం సైజ్ ఆనియన్ నేను తీసుకుంది, ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆకులు ఉంటాయి, బచ్చల కూర ఆకులు. అలాగే ఎండుమిరపకాయలు ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు, కొంచెం ఒక మాదిరి సైజ్ది వెల్లుల్లిపాయ రెబ్బలు వలిసి పెట్టుకున్నా, కొంచెం చింతపండు, కొద్దిగా జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగపప్పు అండి. ఇవి ఇవి ఇంతే అండి దీనికి కావాల్సినవి. ముందుగా ఈ ఆనియన్ సన్నగా ముక్కలు చేసుకుందాము. అలాగే ఒక కళాయి పెట్టుకుని ప్యాన్ ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను నేను. ఈ వేడెక్కిన తర్వాత మనం తీసుకున్నటువంటి తాలింపు దినుసులు ఉన్నాయి కదా, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, తర్వాత ఆనియన్ లైట్గా వేయించుకుందాం. నూనె వేడెక్కిపోయిందండి. దీనిలో నేను కొంచెం జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, దీనిలోనే కొంచెం పసుపు, ఉప్పు వేసుకుందాము. చూడండి, దీనిలో మనకి దీనికి సరిపడంత, ఆకుకు సరిపడినంత సాల్ట్, మీకు రుచికి సరిపడినంత తీసుకోండి. అలాగే పసుపు వేసి వేయించుకుందాం. ఇవి కొంచెం పచ్చివాసన పోగానే చూడండి, మిరపకాయలు కూడా వేగిపోయినాయి మనకి. దీనిలో ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసేద్దాం. దీనిలోనే మనం తీసుకున్న చింతపండు తీసుకున్నాం కొంచెం, ఇది కూడా పెట్టేసి దీనిలో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి మనం బచ్చల కూర ఆకు, ఇది సన్నగా కట్ చేయకపోయినా పర్వాలేదండి, మగ్గిపోతుంది. ఇలాగే వేసేసుకోవచ్చు మనకు. నేను చెట్టుది కోసాను, మా గార్డెన్లో ఉన్న చెట్టుది, అందుకే ఇంత పెద్ద పెద్దగా ఉన్నది ఆకు. చూడండి, దీన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసామంటే ఒక టూ మినిట్స్లో మగ్గిపోతుంది. చూడండి, మూత పెట్టాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ అయింది. మూత తీసి చూద్దాం. చూడండి, మగ్గిపోయింది. నేను పెద్ద పెద్ద ఆకులు వేసాను గార్డెన్లో, లేతగా ఉన్నాయి, పెద్దగా ఉన్నా సరే. మీరు కట్ మీరు బచ్చల కూర కట్టలు తెచ్చుకుంటే సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇది తోటలో కాబట్టి వెంటనే మగ్గిపోయింది, పెద్దగా ఉన్న. అంతే అండి. ఇప్పుడు దీనిలో మనం మగ్గిపోయింది కదా ఆకంతా, దీనిలో ఇప్పుడు వేయించి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగపప్పు వేద్దాం.
ఓకే, మరొక ఫైవ్ మినిట్స్ మూత పెడతాం. చూడండి, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. మళ్ళీ ఫుల్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చి మిక్సీలో వేసుకోవటం అండి. ఎంత తొందరగా అయిపోతుంది చూసారు కదా. ఇది చక్కగా రైస్లోకి బాగుంటుంది, రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇది ఆపేద్దాం, స్టవ్ ఆఫ్ చేసి చల్లారిపోనిద్దాం. చూడండి, వాటర్ లేకుండా ఎగరబెట్టేసాం మనం. ఫుల్గా ఎగరబెట్టి చల్లారనిచ్చాము. దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకుందాం. చూడండి, మన బచ్చల కూర, ఎర్ర బచ్చల కూర పచ్చడి రెడీ అండి. చాలా టేస్ట్గా, చాలా గుమగుమలు, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది మంచి హెల్దీ కూడాను. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. చూసారు కదండి, ఎంత ఈజీగా ఈ పచ్చడి చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Like చేయటం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ తప్పకుండా ఇవ్వండి ప్లీజ్. Thank you friends.